బలి అర్పించుట కంటే సమీపించి మాట వినుట శ్రేష్టం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన మాట వింటే ఫస్ట్ దేవుడు సంతోషపడతాడు. ఆయన మాట వింటే నీ హృదయ వాంఛలన్నీ ఆయన తీరుస్తాడు. ఆయన మాట వింటే నువ్వు చేసినంత సఫలమైద్ది. కీర్తనల గ్రంథము మొదటి కీర్తన మొదటి వచనం నుంచి నువ్వు చదివితే అతడు చేయునదంతయు సఫలమగును అన్నాడు. ఎవరు చేసేది? దేవుడి మాట వినేవాడు, దేవుని మాటలో బ్రతికేవాడు. ఏది చేసినా అది సఫలమైంది, సక్సెస్ అయింది అన్నాడు. నువ్వు చేసే కార్యాల్లో విఫలమవుతున్నావు అంటే ఎక్కడో దేవుని మాటకు పెడచెవినిస్తున్నావు, దేవుని మాట నిర్లక్ష్యం చేస్తున్నావు, అందుకే విఫలమైపోతున్నావు. నువ్వు దేవుని మాటల్ని జాగ్రత్తగా గమనించి వాటి చొప్పున అడుగు లేచి చూడు. నీ కార్యాల్లో నువ్వు సఫలం అవ్వకపోతే అప్పుడు అడుగు నన్ను. నా మాట దేవుని మాట. తర్వాత ఏమన్నాడు? నీ హృదయ వాంఛలు తీరుస్తానన్నాడు. నీకేది ఇష్టమో అడుగు, నేను ఇస్తానన్నాడు. అది ఏదైనా కానీ ఒక్కటి షరతు, నా మాట నువ్వు తీసుకోవాలి, నా మాట నీ గుండెల్లో ఉండాలి, నా మాట నువ్వు రెస్పెక్ట్ చేయాలి, నా మాట నువ్వు తీవ్రంగా పరిగణించాలి. అలాంటి విలువ నా మాటలకిచ్చి నాకిచ్చి నువ్వు చూడు, నువ్వు అడుగు, నువ్వు ఏదో అడుగుతావు అడుగు, నేను చేస్తాను నీకోసం. ఆకాశాన్ని కదిలిస్తాను, భూమినైనా కదిలిస్తాను, ప్రకృతిని శాసిస్తాను, రాజుల్ని శాసిస్తాను, రాజులు నీ పాద ధూళి నాకేటట్టు చేస్తాను నేను. సవాల్. నా మాట తీసుకుంటావా? నా మాట చొప్పున నిలబడతావా? నీవు పట్టణంలో దీవించబడతావు, పొలంలో దీవించబడతావు, నీ గంపయు పిండి పీసుకు నీ తొట్టియు దీవించబడుతుంది. నీకు పుట్టిన వారిని నేను నేను ఆశీర్వదిస్తాను. ఎందుకంటే నువ్వు నా మాటని లక్ష్య పెట్టావు, నువ్వు నా మాటని రెస్పెక్ట్ ఇచ్చావు, నా మాటని గౌరవించావు. అందుకు నువ్వంటే నాకు ఇష్టం. ఎందుకో తెలుసా? నువ్వు నా మాటల్ని ప్రేమిస్తున్నావు. వాటి చొప్పున బ్రతకడానికి నీ అడుగుల్ని బ్యాలెన్స్ చేసుకున్నావు కనుక నిన్ను కాకపోతే ఇంకెవరిని హెచ్చిస్తాను, నిన్ను కాకపోతే ఇంకెవరిని ఆశీర్వదిస్తాను. నిశ్చయంగా నేను నీకు తోడై ఉంటాను. నీ శత్రువులు ఒక మార్గంలో నీ మీదకి వచ్చిన వాళ్ళు ఏడు దారుల్లో పారిపోయేటట్టు నేను చేస్తాను అన్నాడు. నా ఆజ్ఞ గైకొను, నా మాట విను, ఇవన్నీ నీకు వస్తాయన్న. ఇంటికి పోయి చదువుకోండి, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది. ఆయన ఆజ్ఞ గైకొన్న వాళ్ళకి ఆయన ఇస్తానన్న వాగ్దానాలు ఇవన్నీ కూడా తీసుకోవాలి కదా. దేవుని మాటలు తీవ్రంగా చెప్పిన పని చేయాలి కదా, నిర్లక్ష్యం చేయకూడదు కదా, దేవుని మాటల్ని పెడచెవిన పెట్టకూడదు కదా. ఎందుకు చెబుతాడు? చెప్పిన మాటలైనా నీ క్షేమం కోసం చెబుతాడా, లేకపోతే ఆయన క్షేమం కోసం చెబుతాడా? ఆయన చెప్పేవన్నీ మన భద్రత కోసం, మన క్షేమం కోసం, మన ఆశీర్వాదం కోసం, మన అభివృద్ధి కోసం చెప్తాడు ఆయన. కాబట్టి దేవుని మాటలు తీవ్రంగా తీసుకోవటం శ్రేష్టమైనది.